హాయ్, నమస్తే, అస్సలం అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను నెల్లూరు స్టైల్ చేపల పులుసు చేయబోతున్నాను. చాలామంది నెల్లూరు పులుసు నెల్లూరు పులుసు అంటారు కదా, అసలు ఏందో ఒకసారి మనం కూడా చూసి యూట్యూబ్లో పెడదామని నేను కూడా చేసిన. అయితే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం చూపిస్తున్నాను. ధనియాలు ఫస్ట్ ఒక చిన్న కడాయి పెట్టి అందులో ఒక రెండు స్పూన్లంతా ధనియాలు వేస్తున్నాను. ధనియాలు వేసిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా మెంతులు మెంతులు వేసి కొంచెం ధనియాలకు కొంచెం టైం పడుతుంది కాబట్టి ధనియాలు ఫస్ట్ వేయించాలి. తర తర్వాత ఒక స్పూన్ జీలకర్ర జీలకర్ర వేసి ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా ఆవాలు ఆవాలు లాస్ట్లో వేయాలి, అవి తొందరగానే వేగిపోతాయి. కడాయికున్న వేడికి అవి అయిపోతాయి అన్నట్టు. ఒక కేజీ ముక్కలు, చేప ముక్కలు ఒక కేజీ ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి పెద్ద వెడల్పాటి గిన్నె పెట్టేసి అందులో మూడు పావులంతా నూనె వేసాను. రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు కట్ చేసి ఫ్రై చేశాను. ఒక మూడు టమాటాలు, కొంచెం కరివేపాకు వేసి కొంచెం ఉల్లిగడ్డ అయినాక టమాటా వేసి కొంచెం కరివేపాకు వేసి ఉప్పు వేసి, ఉప్పు అయితే రెండు టీ స్పూన్లంతా ఉప్పు వేసాను, రాళ్ళ ఉప్పు వేసేసి మంచిగా కలపాలి. ఒక టీ స్పూన్ అంతా పసుపు. అంతే, సింపుల్ నెల్లూరు చేపల పులుసు అంటే నేను ఏమనుకున్నా ఏమో అనుకున్నా కానీ స్పెషల్ ఏం లేదు. ఇక మన తెలంగాణ స్టైల్, ఆంధ్ర స్టైల్ ఏమో కొంచెం వేరే తీరుగా ఉంటుంది. కారం తగినంత కారం, నేనైతే నాలుగు టీ స్పూన్లంత కారం, టీ స్పూన్ కంటే కొంచెం పెద్దగా ఉంది స్పూను, నాలుగు స్పూన్లంత కారం వేసిన. కొంచెం ఉల్లిగడ్డ టమాటా కొంచెం మగ్గినాక కారం వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అసలు వేసేది లేదు. ఇప్పుడు మనం వేయించుకున్న ఇది ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేయించుకున్నాం కదా, అది గ్రైండ్ చేశాను పొడి. ఆ పొడి కూడా ఇందులో వేసేయాలి. వేసేసి ఇప్పుడైతే చింతపండు మంచిగా క్రష్ చేసి వేయాలి. నానబెట్టి పెట్టుకున్నా నేను.
అయితే ఎంత వెళ్తుందో చింతపండు మీరు మీరు తినే పులుపుని బట్టి వేసుకోవాలి. కొంతమంది అయితే కొంచెమే వేసుకుంటారు. నేనైతే ఈ ఒక్క కిలో చేపల ముక్కలు పిడికెడంత చింతపండు నానబెట్టిన అంతే. ఇవి బాగా మసలాలి. చింతపండు వేసినాక మసులుతుంటే ఈ చేప ముక్కలు అందులో వేసేయాలి. అంతే, సింపుల్ నెల్లూరు చేపల పులుసు. ఇది మంచిగా కలపాలి. ఒకసారి కలిపేసి ఎక్కువ శాతం మధ్యలో మధ్యలో కలపకూడదు. చేపలు వండటానికి ఎక్కువ టైం పట్టదండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇది కొంచెం హై హై మీదనే పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ కొంచెం హై మీద పెట్టి తర్వాత ఒక ten minutes seven eight minutes ఉడికితే కూడా సరిపోతుంది. తర్వాత సింప్లో సిమ్లో పెట్టేయాలి. ఇప్పుడు ఎక్కువ కలిపితే ఏమైందంటే చేప మొత్తం విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇంగువ అండి, ఇంగువ వేస్తున్నా నేను. ఒక రెండు చిటికెళ్ళంతా ఇంగువ, రెండు చిటికెళ్ళంతా ఇంగువ వేస్తున్నాను. ఇంకా ఇవి మామిడికాయ ముక్కలండి, ఒక ఐదు ఆరు ముక్కలు వేస్తున్నాను అంతే. ఒక పొట్టు తీసేసి కొంచెం అందులో తీసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇట్లా మసిలేటప్పుడే వేసేయాలి. ఇప్పుడైతే చి పులుసు అయితే చిక్కబడ్డది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికింది చేపలు వేసిన తర్వాత అంతే. కొద్దిసేపు మూత పెట్టి ఉంచాలి. చేపల పులుసుకు ఎమ్మటే వేసుకొని తినొద్దు, కొంచెం కొద్దిసేపు మూత పెట్టి అలాగే ఉంచేయాలి. ఉంచినాక ఇప్పుడు అన్నంలో కలిపి చూపిస్తాను. ఈ కర్రీ తెల్లారి వండినా బాగుంటుంది. ఇదే నెల్లూరు చేపల పులుసు అంటే స్పెషల్ అంతే. ఇంగువ వేస్తారట్టుంది వాళ్ళు. ఇంగువ ఇంకా టమాటా ఆవాలు ఇదే స్పెషల్ అట్టుంది. టమాటా వేసి ఆవాలు వేసి ఇంగువ ఇవే స్పెషల్. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం నేను అసలు వేయలేదు. ఇంకా కలిపి చూపిస్తుంది. నిజంగానే చాలా బాగుందండి, టేస్ట్ బాగానే ఉంది, మంచిగానే ఉంది. అది ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా చిక్కబడుద్ది పులుసు. చూడండి, కొంచెం వేడి మీద ఉంది కాబట్టి కొంచెం అట్లా అవపడుతుంది. ఇంకా ఇది తెల్లారి తింటున్నంటే ఇంకా బాగుంటుందట. నెల్లూరు చేపల పులుసు అయితే చేసిన నేను, సూపర్ ఉంది అసలు. చేపలు అయితే కొరమైన చేపలు, చేపలు అయితే సూర్యాపేట చేపలు, స్టైల్ అయితే నెల్లూరు స్టైల్లో చేశాను. ముక్క కూడా మామూలుగా ఉడకాలి, ముక్కలు మరీ ఉడకొద్దు. మామిడికాయ ముక్కలు ఇంకొక ఫైవ్ మినిట్స్ దించుతాను ఆనంగా మామిడికాయ ముక్కలు వేసినాం కదా. చూడండి చాలా బాగా ఉడికింది. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం.